పండు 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 బత్తాయి పండు. ఏంటండి పొద్దున్నే చూపెడుతుంది అనుకుంటున్నారా? మీకు ఈ విషయం తెలిస్తే రోజు బత్తాయి జ్యూస్ తాగుతారండి. బత్తాయి పండ్లని మంచిగా రోజు ఒక రెండన్నా మూడన్నా తొక్క తీసేసి మిక్సీకి వేసుకొని జ్యూస్ తాగితే చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంట్లో సి విటమిన్ ఎక్కువ ఉండడమే కాదు, మలబద్ధక వాళ్ళకు కూడా పనిచేస్తుంది. మలబద్ధకం ఉన్న వాళ్ళు రోజు పొద్దున్నే ఈ జ్యూస్ని కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే కానీ సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. అలాగనే మూత్రపిండాలలో రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా రోజు పొద్దున్నే ఇది ఒక జ్యూస్ తాగడం వల్ల చాలా అంటే చాలా నయమైపోతుంది. మీరు వేసుకునే మందులతో సహా వీటిని కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక బత్తాయి జ్యూస్తో వచ్చే చాలా విటమిన్స్ మనం దేంట్లో దొరకవండి. సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది.
తక్కువ ఖర్చుతో
ఎక్కువ విటమిన్స్ పుష్కలంగా అందే ఫలం బత్తాయి ఫలం.